ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని వారాహి నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, అదే గుప్త నవరాత్రుల్లో మూడో రోజుని స్వప్న వారాహి రూపంలో మనకు దర్శనమిస్తుంది. స్వప్న వారాహి అంటే కలలో మనకి జరగబోయేటువంటి ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మనం అడిగే ప్రశ్నకు సమాధానం ఎలా ఉంటుంది అనేది ఆవిడ చెప్తుంది. ఆ పూజా విధానం అది చెప్తాను, సావధానంగా వినండి. ఓం శ్రీమా ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రదీప్త స్వర్ణవర్ణాభం బాలార్కర్ణలోచనం స్వర్ణభీరి విశాలం హంసత సూర్య సమప్రభం రక్తామృతరాశినం సుగ్రీవాద్యుతం తథా గోష్పదీకృత వారాసం మసకీకృత రాక్షసం పుచ్చబంతంగవీసంద మహార్ద్రం భయంకరం జ్ఞానముత్రాల సత్వాహం సర్వ అలంకారభూషితం ధ్యానాశ్చ ధారణా దేవా విఘ్నాన్ ముక్త సదారుణ త్రిషు లోకేషు విఖ్యాత సర్వత్రా విజయీ భవేత్. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఈ రోజుని మూడో రోజుని శ్రీ వారాహి నవరాత్రుల్లో మూడో రోజుని స్వప్న వారాహి అవతారంలో మనకు దర్శనమిస్తుంది. ఈ అమ్మవారిని ఎలా పూజ చేసుకోవాలి అనే విధానానికి చెప్తాను చూడండి. ముందుగా ఇలా ఒక యంత్రాన్ని వేసుకోవాలి. ఇలాగా ఒక యంత్రాన్ని వేసుకోవాలి. ఈ యంత్రం పేరు స్వప్నవారాహి యంత్రం. ఈ యంత్రం పేరు స్వప్నవారాహి యంత్రం. ఏమీ లేదు, పెద్ద ఏదైనా ఇంట్లో పూజా మందిరంలో పూజ కోసం వాడేటువంటి ఒక పళ్ళెంలో, అంటే <clears throat> రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ ఏదైనా పూజ నిమిత్తం వాడుకునే పళ్ళెంలో ఇలాగా ముందుగా ఒక స్టార్ వేసుకోవాలి. ఇలాగా ఒక స్టార్ నక్షత్రాన్ని వేసుకుని ఆ తర్వాత పైన అన్ని పక్కలా కూడా ఈ ఆరు పక్కలా కూడా ఆరు చోట్ల కూడా పైకి త్రిశూలం ఉండేలాగా వేసుకోవాలి. ఇలా త్రిశూలం ఉండేలాగా పైకి త్రిశూలం అంటే అటు నుంచి అమ్మవారి నుంచి ఆ కోణాల ద్వారా మనకి స్వప్న రూపంలో మనకి అవగతం అవటం కోసం ఇక్కడ మన యొక్క హృదయం అనే ఉద్దేశం, అక్కడ ఈ హృదయంలోకి ఆవిడ యొక్క వైబ్రేషన్స్ మనకు రావడం కోసం ఇలాగా త్రిశూలం రూపంలో వేసుకుని లోపల టహ ఠహ అని రాసుకోవాలి. ఈ యంత్రాన్ని ఓ పూజ చేసుకుని పళ్ళెంలో ఓ చాక్ పీసుతో కానీ ముగ్గుతో కానీ వేసుకుని ఇదే రూపంతో ఈ యంత్రానికి ఈ రోజుని ఈ అమ్మవారికి స్వప్నవారాహిదేవికి పూజ చేసినట్టయితే మనకి మన యొక్క కోరికలు ఏవో ఉంటాయి కదా, మన యొక్క కోరికలు, <clears throat> అదేవిధంగా మన యొక్క కోరికలు మనకేవో ప్రశ్నలు ఉన్నాయి. ఈ పెళ్ళి మనకి ఈ మా అమ్మాయి పెళ్ళి ఎప్పుడు అవుతుంది, నేను ఇల్లు కట్టుకోగలనా లేదా, ఈ పక్కవాడి బాధ, ఈ కోర్టు కేసు వదులుతుందా లేదా, మా అబ్బాయి క్రిమినల్ కేసులో విడిపోయాడు అది నుంచి విముక్తి అవుతా లేదా, అలాంటి ప్రశ్నలు, మంచి ప్రశ్నలకు ఆవిడ స్వప్న రూపంలో మనకి చూపిస్తుంది. దాని యొక్క పరిష్కారం ఏంటి, ఏం చేసుకోవాలి, ఏం చేసినట్టయితే మనకి పరిష్కారం దొరుకుతుంది అని మనకు చెప్తుంది. ఇదే మనకి వరలక్ష్మి వ్రతంలో కూడా మనకి చూపెట్టింది కదా, ఆవిడే లక్ష్మీదేవి, ఆవిడే వారాహిదేవి, ఆవిడే లలితాదేవి. ఈ దాంట్లో కూడా స్వప్న రూపంలో ఆవిడకి దర్శనమిచ్చిందని కదా చారుమతీదేవికి మనకి దర్శనమిచ్చి ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నట్టయితే నీకు సకల భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పింది. అది నిజమైందని మనం చెప్తున్నాం. ఈరోజు కూడా ఆ నెక్స్ట్ వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. అలాగా స్వప్నంలో మనకి మంచి ఎప్పుడు జరుగుతుంది అనే ప్రశ్నలకి ఆవిడ చక్కని పరిష్కారం చూపిస్తుంది, చక్కగా సమాధానం చెప్తుంది. ఆవిడ చూపించింది మనం చూడాలే కానీ మనకి ఏది మంచిదో, మనకి ఏది క్షేమమో, ఏది శ్రేయస్కరమో అది అమ్మవారు మనకు చూపెడుతుంది. అంతేకాని ఎదరవాడు ఎప్పుడు చచ్చిపోతాడా, వాడు ఎప్పుడు బుర్రబద్దలవుతుందా, ఇలాగా క్రిమినల్ దృష్టితోటి, దుర్మార్గమైన దృష్టితోటి ఆవిడని ప్రశ్నలు అడిగితే ఆని యొక్క ప్రమాదం మనకు కూడా ఉంటుందని భావించాలి. అంచేత అలాంటి ప్రశ్నలకి సమాధానం ఆవిడ చెబుతుంది అని అనుకోకూడదు. అలాంటి దుర్మార్గమైన భావంతో మన అమ్ముడిని ఆవిడని ప్రశ్నించకూడదు. మనం ఎంతసేపు కూడా మనకి మన అభివృద్ధి ఎలా ఉంది అనే భావంతో మనం ప్రార్థించినట్టయితే మనకి జ్యోతకం రూపంలో, స్వప్న రూపంలో ఆవిడికి మనకి పరిష్కార మార్గాన్ని, సొల్యూషన్, మనకి పరిష్కార మార్గాన్ని ఆవిడ చూపెడుతుంది. అంచేత చక్కగా ఆవిడని ఆరాధించుకుని ఇలాగ స్వప్నవారాహి యంత్రం వేసుకుని ఆవిడని ఆరాధించుకుని మనం చేస్తున్నట్టయితే కనపడుతుంది. అంతేగాని దుర్మార్గమైన దుర్గంలో ఉండకూడదు. అసలు ఈ కోర్సే మనం ఇవాళ మనం పూజ చేస్తున్నాము అంటే అమ్మవారి యొక్క అనుగ్రహంతో పూజ చేస్తున్నాం. అమ్మవారి అనుగ్రహం లేనిదే పూజ చేయము, పూజ చేయలేము అని సౌందర్యాలహరిలో శంకరాస్వామి కరెక్ట్గానే చెప్పాడు, ముందే చెప్పాడు. నీ యొక్క అనుగ్రహం ఉండబట్టే నిన్ను పూజ చేస్తున్నాను అని శంకరాస్వామి చెప్పాడు. అంచేత మనం వారాహిదేవిని మనం పూజ చేస్తున్నామంటే ఆవిడ యొక్క అనుగ్రహం కొంతవరకు మనకు కలిగిందని భావించాలి. అలా కలగకపోతే మనం చేయలేము. కానీ ఈ కోర్సు ఎటువంటిది అంటే ఇది ఎండి కోర్సు లాంటిది. మనం మన ఏదో ఎంబీబీఎస్లో ఏ పార్ట్లు ఎక్కడ ఉన్నాయి, దానికి వైద్యం ఎలా చేయాలో నేర్పుతాడు. మొత్తం ఆల్ టుగెదర్గా ఆల్ రౌండ్గా చూపెట్టేస్తాడు. అదే ఎండి కోర్సుకు వచ్చేటప్పటికి ఏమవుతుంది, హార్ట్ సర్జరీ ఎలా చేయాలి, ఏదో కిడ్నీ ఆపరేషన్ ఎలా చేయాలి, అలాగే అనేక రకాలుగా లివర్ ఆపరేషన్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా స్పెషలైజేషన్ గురించి. అంటే ఇది ఇలా స్వప్నవారాహి, బృహద్వారాహి, లఘువారాహి, కిరాత వారాహి, సహస్రముఖి వారాహి గురించి విడివిడిగా మనం నేర్చుకుని మనం దాన్ని ఆచరిస్తున్నామంటే మనం ఎండి కోర్సులోకి వెళ్ళినట్టు. అంచేత ఈ ఎండి కోర్సు చేసేటప్పుడు చాలా అతి జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఇంచేత ఆపరేషన్ చేస్తున్నాం, ఏదైనా ఆక్సిజన్ తక్కువ వచ్చినా వాడు పేషెంట్ చచ్చిపోతాడు. అంచేత అలా కాకుండా అలాగా తాసుపాములతో సెలగాటం లాంటిది ఈ విద్య. అంచేత అలా కాకుండా మనం జాగ్రత్తగా మనం రక్షణ చూసుకుంటూ ఆవిడ్ని సరి అయిన ప్రశ్నలు మన అభివృద్ధి కోసం అడిగినట్టయితే ఆవిడ ఈ స్వప్నవారాహి మనకి కల్లో ఖచ్చితంగా మంచి రిజల్ట్ చూపెడుతుంది. నేను అనుభవంలో కూడా చెప్తున్నాను, చాలాసార్లు మనకి స్వప్నంలో అనేక దర్శనాలు ఇస్తూ ఉంటుంది. అదే స్వప్నంలో కూడా మనకి ఏమవుతుందంటే మనకి అడిగినవే రావచ్చు, మనకి భవిష్యత్తులో ఎదుర ఏది అవసరమో అది కూడా చూపిస్తూ ఉండొచ్చు. ఏం చేద్దంటే ఈ స్వప్నంలో చేసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఏం చేద్దంటే ఆ స్వప్నంలో ఒక కుక్క, ఓ పెద్ద కుక్క కనపడింది అనుకో, అది మనకు భయం వేస్తుంది. అంచేత అలా భయం కలగకుండా కూడా ఉన్నట్టయితే అది నడురాత్రి ఏ ఒంటి గంటకో స్వప్నంలోనో 12ంటికో కనపడిందంటే మనం అడిలిపోతాం, మళ్ళీ మిగతా బ్యాలెన్స్ టైం అంతా కూడా నిద్ర పట్టదు. అలా కాకుండా మనకి సెక్యూరిటీగా మనం ఫెన్సింగ్ వేసుకుని మనం పూజ చేసుకుంటూ ఉండాలి. అంచేత మనం ఈ రోజుని మీకు నిన్న కూడా చెప్పాను, మొన్న కూడా చెప్పాను. అదేవిధంగా బొమ్మ బొరుసు అంటారు. ఒక పక్కన ఒక బొమ్మ ఉంటే రెండో పక్కన వేరే బొమ్మ ఉంటుంది. అంచేత ఈ రోజుని మనం హనుమంతుడిని కూడా ఆరాధించడం చాలా అవసరం. ఈ స్వప్నవారాహిని ఆరాధించేటప్పుడు హనుమంతుడిని కూడా మనం హనుమంతుడిని కూడా ప్రార్థించడం, హనుమంతుడికి కూడా పూజ చేయడం చాలా అవసరం. ఈ రోజుని నేను చెప్తున్నాను కదా, మనకి కలలో కనిపిస్తుందని, అంటే మనకి తీపి కళలు కనపడడం కోసం, అంటే మంచి కళలే కనపడడం కోసం తీపి నివేదన పెడతారు. ఏ చక్కెర పొంగలో ఏ పాయసానమో పెడుతూ ఉంటారు. ఈ రోజున తీపి నివేదన పెడతారు. మనం తీపి పెట్టినంత మాత్రం చేత మనం తీపి పెట్టాం కదా, మనం వాడి చస్తే మనకి తీపి, మనకి శ్రేయస్సు, మనకు అది కదా కోరుకుంటున్నామంటే ఎవరిదో మనం చూపెట్టకూడదు. ఎదరవాడు కన్ను పోవాలనుకుంటే మన కన్ను పోతుంది, ఎదరవాడు బాగుంటానని ఏడిస్తే ఓ కన్ను పోతుంది, ఎదరవాడు ఉండకూడదు అని ఏడిస్తే రెండు కళ్ళు పోతాయి. అంచేత ఎదరవాడి గురించి కాదు, మనకు అన్యాయం చేసినప్పుడు వాడు దుర్మార్గంగా ప్రవర్తించినప్పుడు దానికి ఎలా చేయాలనేది అవన్నీ కూడా చూపెడుతుంది. అంతేకాని తీపి నివేదన పెడుతున్నాం కదా అని ఏదో చెడ్డ ప్రశ్నలు మనం అడగకూడని ప్రశ్నలు అమ్మవారిని అడిగినట్లయితే దానికి సమాధానం రావచ్చును, రాకపోవచ్చును, రాదనే చెప్పాలి. చెడ్డ ప్రశ్నలు మనం దుర్మార్గమైన ప్రశ్నలకు సమాధానం అడిగితే ఆవిడ నుంచి సమాధానం రాకపోగా మనకే ఒక విధమైన భీతాంగం భయం చూపెట్టచ్చు. ఇలా చేసినట్టయితే నువ్వు దుర్మార్గంగా వెళ్తున్నావు, అంచేత నీకు ఇది పరిష్కారం అని కూడా ఆవిడ చెప్పే అవకాశం ఉంది. అంచేత అలా కాకుండా మనం మంచి భావంతో మన పిల్లలు ఎలా అభివృద్ధి చెందుతారు, మన పిల్లలు ఎలా పెళ్ళి అవుతుంది, ఒక ఇల్లు ఎలా కట్టుకుంటాం, లేదా మా కొడుకు ఎలా ఉద్యోగం వస్తుంది, ఇలాంటి మంచి ప్రశ్నలు. లేదా శత్రుబాధ ఎక్కువగా ఉంటే వాడు రాక్షసుల్లా ఉన్నాడు, వాడు దుర్మార్గంగా ఉన్నాడు, వాడి బాధ నుంచి ఎలా బయటపడతామా అని మంచి ప్రశ్నలు అడిగినట్టయితే ఆవిడ స్వప్న రూపంలో మంచి పరిష్కారం చేస్తుంది. ఈ రోజున కూడా ఆవ నూనెతోటే దీపం పెట్టుకుంటారు. ఈ దీపాలకి ఈ వారాహి నవరాత్రుల్లో ఆవ నూనెతోటే దీపం పెడతారు. అదేవిధంగా ఈ ఈ ఈ పూట కూడా కొంత బలి నివేదన, ఎంతో కొంత బలి నివేదన చెప్పాను కదా, రోజు చెప్తూనే ఉన్నాను. ఇది 33 kV లాంటిది, మనం 20 వాట్స్ బల్బు కాదు, ఇది 33 kV లాంటిది. మనం డైరెక్ట్ కరెంటు తోటి మనం డీల్ చేస్తున్నాం. అంచేత కొంత బలి నివేదన కూడా అవసరం. ఎంతో కొంత ఏ మినపాన్నమో ఏ పులిహారో ఏదో ఒకటి మొత్తం మీద అది దాంట్లో చెప్తాడు మంత్రంలో బలి చెప్పేటప్పుడు యాదేవి దేవతాభ్య భూతేభ్య సహజంతుభి ఏతస్థాన నివాసిభ్య ఇదం బలినమః అని చెప్తున్నాడు. దేవతాభ్య ఈ బలి యొక్క ఉద్దేశం ఏంటంటే దేవతాభ్య ఈ దేవతలకి, భూతేభ్య భూతాలంటే చుట్టూ మనకి చుట్టూ అవి ఇవి చెడ్డగ్రహాలు అవి ఇంటి చుట్టూ అవి తిరుగుతుంటాం, మనం బయటకు అటు ఇటు తిరుగుతూ వస్తాం కదా, మన కాళ్ళు అంటుకుని ఏవో తొక్కుళ్ళు గిక్కుళ్ళు ఉంటాయి. వాటికి దేవతాభ్య మన ఇంట్లో ఉన్న దేవతలకి దేవతాభ్య భూతేభ్య సహజంతుభి ఈ చుట్టుపక్కల కుక్కలు పిల్లులు అవన్నీ కాకులు ఏవో ఉడతలు ఇలాంటివి అన్నీ ఉంటూ ఉంటాయి. వాటికి దేవతాభ్య సహ భూతేభ్య సహజంతుభి ఏతస్థాన నివాసిభ్య నేను ఎక్కడైతే ఉన్నానో అక్కడ ఏతస్థానభ్య ఇదం బలినమః అంటాడు. అంచేత మనం ఏదో ఒకటి ఆహారాన్ని పెట్టి ఇదం ఈ బలి నివేదనం సమర్పయామి అని ఒక చుక్క నివేదన చేసి వదిలిపెట్టేయాలి. అంచేత అప్పుడు ఆటోమేటిక్గా ఇది ఈ యొక్క పరిష్కారం మనకి మనకి సంవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.